మనుషులు లేదు కదా అలా?
లేదు లేదు లేదు. ఇది పోయిందా ఒకటి?
ఆగింది. ఏ లేదు, పోతే అది
పోయింది పోయింది, ఒకటి చిన్నది పోయింది.
ఓ కొత్త కారు మరి, కొత్త కారు.
కొత్త కారు
అమ్మా చాలా మంది పని చాలా అయ్యో
ఆయ్ పల్ట అవుతుంది, పల్ట అవుతుంది, ఏయ్! పల్ట అయింది.
చాలా మీద ఉంది బండి అసలు.
చాలా మంది పని. పోతున్నా పోతున్నా పోతా పోదాం వెళ్ళిపోయింది. ఫస్ట్ టైం ఇది కామెడీ చూడు మీ కామెడీ రోజు పాము పాము
సైడ్ మరి తీసారా కార్లో మీరు? పాము, పాము.
సర్పరాజ్ కాట్రే.
అలా పోతురే బాబు కారు.
పోతుంది పోయి పోయింది పోయింది. ఒకటి రెండు కాదు మూడు
పోతే ఇవి కూడా పోతాయి.
కాదు bus
Housing board, housing board, Kamareddy housing board friends.
ఖలాస్.
ఐదు కార్లు వాగులో కొట్టుకపోతున్నాయి. హౌసింగ్ బోర్డ్,
ఇంకా రెండు కారు మన రన్నింగ్లో ఉన్నాయి.
హౌసింగ్ బోర్డ్ ఇంకా రెండు కార్లు పెండింగ్ లో ఉన్నాయి. ఈ బైక్ కూడా కొద్దిసేపు అయితే పోతుంది.
కోరుకుంటున్నాం.
ఇక్కడ పాము ఉన్నది, కట్ల పాము, ఇక్కడ పాము ఉన్నది.
నువ్వు ఇక్కడ తిరుగు బాబు.
ఓ షటర్ షటర్ మొత్తం అంతా పోతున్నాయి.
అయిపోయి
తాళం తాళం పళ్ళ కొట్టుకుంది, చూసా తాళం పళ్ళ.
చూడు ఇక
ఓ, టైర్లు వీర్లు.
పాము పాము ఊరుకుంటుంది పాము.
పోయినాయి కార్లు మాయం.
దానికి పంబ తగిలితే బాగుండు. లైక్ గిద్ది గిద్ది చేద్దాం. ఆగిందిరా. అరే పవర్ కనెక్షన్.
దుప్సింగ్ తండా మొత్తం మునిగిపోయింది. ఇక్కడ మాకు రాకపోకలు ఏం కానీ మాకు చాలా పబ్లిక్ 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 మొత్తం స్లాబ్ ఎక్కిర్రు. యాడ యాడ ఆడ తండా మొత్తం తిరగలే, మొత్తం తండా మొత్తం మునిగిపోయింది. మాకు మొత్తంలో మాకు ఏంటంటే ఇప్పుడు పై అధికారులు మొత్తం మాకు ఏటు పోవాలన్నా మాకు దారి లేదు. ఇప్పుడు తాండా మొత్తం తిరగలు, మొత్తం వాటరే ఉంది. ఏటు చూసినా కానీ వాటరే, మొత్తం మొత్తం వాటరే ఉంది.
रेके चढ़ रे जनारान मरे कना मरे कोनी।